Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదు తగ్గాయా, స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా, ఎలా ఉన్నాయి ధరలు ఢిల్లీ మార్కెట్లో అయితే ఈ వీడియోలో ధరలు అయితే ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఈ ఢిల్లీ మార్కెట్లో 25 కేజీలు బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఢిల్లీ మార్కెట్లో 4 మండీలు అయితే ఉంటాయి. ఒక్కొక్క మండీ ఒక్కొక్క టైమింగ్లో మార్కెట్ అనేది జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఈ ఢిల్లీ మార్కెట్లో ఎలా ఉన్నాయి ధరలు. ఈరోజు వచ్చిందను శుక్రవారము, అలాగే 31వ తారీఖున 10వ నెల 2025 సంవత్సరం. ఈ ఢిల్లీ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ ఢిల్లీ మార్కెట్లో 25 కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఈ ఢిల్లీ మార్కెట్లో 4 మార్కెట్స్ అయితే ఉంటాయి. ఒక్కొక్క మార్కెట్ ఒక్కొక్క టైమింగ్లో జరుగుతూ ఉంటాయన్నమాట. అలాగే ఈ ఢిల్లీ మార్కెట్కి టమాటా దిగుమతి ఎక్కడి నుంచి వెళ్తుందంటే చిక్మంగళాపూరు, ఇలాగా మొలకల చెరువు, మదనపల్లి, గుర్రంకొండ, ఇక్కడ ఈ సైడ్ నుంచి అయితే ఢిల్లీ మార్కెట్కి మా టమాటా దిగుమతి అయితే అవుతుంది. ఇక్కడ క్వాలిటీ కూడా మంచి క్వాలిటీలే పంపుతారు కాబట్టి రేట్లు కూడా బాగానే పోతున్నాయి ఫ్రెండ్స్. అలాగే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 200, 250, 300 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 350, 400, 450, 500 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 450 రూపాయల నుంచి 500, 550, 600, 650, 700 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. నాటికాయలు వచ్చి 750 రూపాయలు టాప్ ధర. బెంగళూరు టమాటా చూసుకుంటే కనుక 650 రూపాయలు టమాటా ధర టాప్ ధర. నాటికాయలకి బెంగళూరు కాయలకి 100 రూపాయలు అయితే తేడా ఉంది. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.